అభ్యర్థి యొక్క నామినేషన్ సందర్భంగా వచ్చినటువంటి మా జగిత్యాల్, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూర్, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్ నుంచి వచ్చినటువంటి నా తమ్ముళ్లకు, నా అన్నలకు, మా చెల్లెళ్ళకు, మా అక్కలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మన మాజీ హోమ్ మినిస్టర్ పెద్దలు మహమూద్ అలీ గారు మన కోసం హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు. అదేవిధంగా మన కరీంనగర్ నుంచి మన మాజీ సివిల్ సప్లై మినిస్టర్, మీ అందరి బాగా గుర్తుండాల, రైతాంగం కష్టపడి పండించిన ధాన్యాన్ని సరైన వేళలో కొనుగోలు చేసి వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి మా కరుణాకరణ, మా కమలాకరణ గారు కరీంనగర్ రావడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, రాష్ట్ర మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రులు, వారైతే మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చిండ్రు. హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ ఏమో వంద కిలోమీటర్లు, ఇది వంద అరవై కిలోమీటర్లు, రెండు వందల అరవై కిలోమీటర్ల నుంచి వారు మన కోసం రావడం జరిగింది ఇక్కడికి. వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సీనియర్ నాయకులు, మాజీ స్పీకర్ సమైక్య రాష్ట్రంలో బాల్కొండ మాజీ ఎమ్మెల్యేగా ఉండేవారు, అదేవిధంగా ప్రస్తుతము రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా నా సోదరులు తమ్ముడు మా ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం బాల్కొండ శాసనసభ్యుడు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తమ్ముడు జీవన్ రెడ్డి, జిల్లా ఇటును మళ్ళీ వినకపోతే బాధపడుతున్నాను. మా తమ్ముడు అత్యంత యాక్టివ్, మరి డైనమిక్ లీడర్ అంటారు చూడు, నేను అట్లా డైనమిక్ లీడర్ అని నేను డైనమైట్ లీడర్. అర్థమైన డైనమైట్ అంటే తెలుసా మీకు? డైనమైట్ లీడర్, డైనమైట్ లీడర్ సోదరులు జీవన్ రెడ్డి గారు. అదే మా పెద్దలు మా రమణన్న గారు, వారు త్వరగా ఈ ఎలక్షన్ ఉన్న సందర్భంలో వారు చేసిన రిక్వెస్ట్ మేరకు మనకు వచ్చినటువంటి మా రమణన్న గారు, ఎమ్మెల్సీ గారు, కోరుట్ల వాస్తవ్యులు, మాజీ మన ఎమ్మెల్సీ గారు, ప్రస్తుతం ఇంతకుముందు ఎంపీగా ఉండ్రి, వారు అమెరికా నుంచి వచ్చిన మన దగ్గరికి వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జగిత్యాల్ ఎమ్మెల్యే గారు వారు ఎమ్మెల్యే కాకుండా నేత్ర వైద్యుడు కూడా. నేను మొన్న పొలాస అనే మండలానికి పోయినా. నేను పొలాస మండలానికి వెళ్తా ఉంటే ముసలోళ్ళు, యువకులు ఇట్లా కళ్ళు తీస్తే నేను అనుకున్నాను కళ్ళది తాను రిపేర్ చేసినట్టున్నాడు, ఇట్లా చూసుకుంటూ వస్తారు పాపం మా డాక్టర్ వచ్చిందని చెప్పేసి. అంత ప్రేమ పాత్రుడు మా డాక్టర్ సంజయ్ అన్న గారు. అదేవిధంగా యువకుడు మా హీరో, కోరుట్ల హీరో, ఇప్పుడా చెప్పిండు మన జీవన్ చెప్పిండు జీవన్ చెప్పిండు నిజంగా డాక్టర్ మంచి డాక్టర్, వెన్నుపూస డాక్టర్ ఆయన, చాలా డెలికేట్ భాగాన్ని ఆపరేట్ చేసే యువకుడు. మా విద్యాసాగర్ అనే ఒక కుమారుడు, తను జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రి, మన మాజీ ఎమ్మెల్యే గారు. వారి కుమారుడు. వారు గ్రామాల్లో వెళ్తూ ఉంటే పిల్లలు, యువకులు, మహిళా సోదరిమణులు, పెద్దలు బయటకు వచ్చి ఎంతో ప్రేమతో ఆప్యాయత చూస్తూ ఉంటే నాకు సంతోషం వేసింది. అదేవిధంగా పెద్దలు మా దాదన్న గారు విఠలరావు గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వారు కష్టపడుతూ ఉన్నారు. అదేవిధంగా మా సోదరి మన జిల్లా పరిషత్ చైర్మన్ జగిత్యాల్ దావా వసంత్ గారు, వారు కూడా బాగా కష్టపడుతారు మన కోసం. అదేవిధంగా మా గణేష్ గుప్తా బాయ్ సాబ్, నా తమ్ముడు, నేను రాముడినైతే లక్ష్మణుడు గణేష్ గుప్తా, వారు హెడ్ క్వార్టర్లో ఉండి మరి రోజు చాలా కష్టపడుతున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దినా కానీ ప్రజలు ఎందుకు బీజేపీకి ఇచ్చిండ్రు అర్థం కావడం లేదు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు, నిజామాబాద్ రూరల్ ఇన్ఛార్జ్ పెద్దలు మాజీ ఎమ్మెల్సీ విజయవాడ అన్న గారికి, మా ప్రభాకర్ అన్న పద్మశాలి పెద్దలు చెప్పిన పద్మశాలి పెద్దలు వారు కోర్టులకెళ్ళి వచ్చిండ్రు, వారు కూడా సురేష్ ప్రభాకర్ అన్న తన పేరు ప్రభాకర్, మా సురేష్, అదేవిధంగా మా దారం సాయిలన్న గారు కానీ, మా తను అయేషా ఫాతిమా కానీ, మా షకీల్ సాబ్ వైఫ్ మంచి యాక్టివ్, వారు ఇక్కడ రావడం జరిగింది, వారికి ధన్యవాదాలు. మా మేయర్ సోదరిమణి నిజామాబాద్ మేయర్ మా నీతు కిరణ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా ప్రభాకర్ నూట డైరెక్ట్ నూట చైర్మన్ ఉండే, అదేవిధంగా ఇక్కడ చాలామంది సోదరులు ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా డెప్యూటీ సోదరులు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, మా అలీంబాయ్ మాజీ కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మన్ వారికి, ఈ అన్ని మరి గ్రామాల నుంచి వచ్చినటువంటి డెప్యూటీసీలు, మండలాధ్యక్షులు, జిల్లా పరిషత్ కోఆపరేషన్ మెంబర్లు, మరి అదేవిధంగా ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, సొసైటీ చైర్మన్లు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మంచి రోజు కాబట్టి, ఫ్రైడే శుక్రవారం కాబట్టి ఈరోజు మంచి రోజు నా నామినేషన్ ఇవ్వమని చెప్పింది కాబట్టి ఇవాళ మరి నామినేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే మనం చేస్తున్నా, చాలా విషయాలు పెద్దలు చెప్పిండ్రు, చాలా విషయాలు పెద్దలు చాలా విషయాలు చెప్పిండ్రు. ముగ్గురు క్యాండిడేట్లు మనం ఇక్కడ మనం, ఒకరు బీజేపీ, ఒకరు బీఆర్ఎస్, ఇంకొకరు కాంగ్రెస్. ముగ్గురిని ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ ఉన్నాడు ఇంతకుముందు, ఏమి హామీలు ఇచ్చి ప్రజల వద్దకు వచ్చిండు, ఆయన చేసే పని ఏంది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు చెప్పింది పసుపు తెస్తా అని, కానీ నోటికెళ్ళి మాట్లాడేది ముస్లింల గురించి రోహింగ్యాలని, పాకిస్తాన్ అని, ఇండియా అని, హిందూ అని తప్ప వేరే నోటికి మాటలు లేవు. ఎందుకంటే వాళ్ళు తెలుసు రాముణ్ణి కొలిస్తే ఓట్లు పడతాయి అనుకుంటారు వాళ్ళు. నేను అడుగుతున్న వాళ్ళను, మోడీ భక్తులను అడుగుతున్నా నేను, రామునికి భక్తులను, నేను కూడా భక్తునే రామునికి, కానీ ఉన్న వాళ్ళందరూ భక్తులే. రాముని గురించి ఎవరైతే చెప్తున్నారో, రాముని గురించి ఓట్లాడుతున్నారో, ఒకటి చెప్తున్నా, రాముని యొక్క గుణగణాలు తెలుసా మీకు? రాముని క్యారెక్టర్ తెలుసా మీకు? రాముడు మర్యాద పురుషోత్తం రాము, మర్యాదస్తుడు రాముడు, పురుషోత్తముడైన. ఒకడైనా చెప్తాడా? చెప్పడు. రాముడి గురించి చెప్పడు. జై శ్రీరామ్ అంటారు, జై సీతారాం అంటారు, కానీ రాముడి చరిత్ర చెప్పే దమ్ము లేదు వాళ్ళ. నాకు దమ్ముంది, నేను చెప్తా. కూడా బీజేపీ వాళ్ళు రమ్మని చెప్పి నేను మాట్లాడతా వాళ్ళతోటి. రాముడు ఎలాంటి వాడంటే, రాముడు మంచి కొడుకు, రాముడు మంచి తండ్రి, రాముడు మంచి అన్న, రాముడు మంచి భర్త, రాముడు మంచి పరిపాలన చేసే వ్యక్తి ఆయన. రాముడు పేదవాళ్ళకు దేవుడు ఆయన. కొన్ని ఒకటే రెండు విషయాలు చెప్తాను మీకు. రాముడు తన తండ్రి మాట విని అడవికి వెళ్ళాడు పద్నాలుగు సంవత్సరాలు. వెళ్ళిన తర్వాత రావణాసురుడైన రాక్షసుడు సీతామా తల్లి మీద కన్నేసి వాడు మాయావేయి ఆమె దొంగిలిసి తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత ఆయన రాజు కొడుకు, ఆయన రాజు కొడుకే కాదు చక్రవర్తి కొడుకు ఆయన. ఆయన ఇవన్నీ మర్చిపోయి దుర్మార్గుడు నా భార్యను ఎత్తుకెళ్ళిండు, దొంగిలించిండు. మరి ఏం చేయాలని పరిచయం కాలే ఆయన. ఒకవేళ మళ్ళా అజ్జ అయోధ్యకి వెళ్ళి తన తండ్రికి చెప్పి ఏడిస్తే ఏడిస్తే తండ్రి సైన్యం పంపిస్తుంది కావచ్చు. కానీ తండ్రి మాట విని అరణ్యవాసం వచ్చిన అరణ్యవాసం ముగియలేదు, ముగియంది నేను ఇంటికి పోనని చెప్పి ఆయన బలహీనమైన వ్యక్తులను తీసుకొని దగ్గర తీసుకొని బలాఢ్యులను చేసి బలవంతులను చేసి ఆ బలవంతులను ఎంట పెట్టుకొని పోయి రావణుని సంహరించి సీతాదేవిని తీసుకొచ్చిండు ఆయన. మీరేం చేస్తారు? బలవంతులను ఇంకా బలవంతులను చేస్తున్నారు మీరు. దేశంలో ఆర్థిక దొంగలను మీరు సపోర్ట్ చేసే వ్యక్తులు మీరు. ఎవడైనా బలహీనుడికి ఏమైనా చేస్తున్నా మీరు? చేసినా చేయరు మీరు. రాముడి మర్యాద, రాముడి యొక్క మార్గం పేదవాళ్ళని బలవంతులు చేయడం. వాళ్ళు నేను చెప్తున్నా, ఎవడన్నా గరీబ్ వాడికి ఇచ్చినా మీరు? మీ మోడీ చెప్పిండు, ఏం చెప్పిండు? నల్లధనం చాలా ఉంది, అవి వెలికి తీస్తా నేను, ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాను. ఇచ్చిండా? ఏది మాట ఏది మరి? మాట ఏది? ఏం మాట మీద ఉన్నాడు? అరవింద్ ఉన్నాడు, మీ మావాడు అంటే గుండు కలిపినాడు కానీ అరవింద్ ఉన్నాడు. నిజంగా అదృష్టవంతుడు వాడు, చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది వేల మంది పిల్లలు రాజకీయాల్లో ఉండి సర్పంచ్ కాలేకపోతున్నారు, చాలా మంది ఎంపీపీలు కాలేకపోతున్నారు, జడ్పీటీసీ కాలేకపోతున్నారు. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా ఎంపీ అయ్యిండు. అదృష్టవంతుడా కాదా? ఎంపీ అంటే ఇదేంది? Member of parliament. కానీ ఏం పని చేస్తున్నాడు? మెంబర్ ఆఫ్ పంచాయత్ కంటే హీనం చేస్తున్నాడు వాడు. మెంబర్ ఆఫ్ పంచాయత్ కంటే హీనం చేస్తున్నాడు. పార్లమెంట్లో మాట్లాడేటప్పుడన్నా మాట్లాడు, బయటకు వచ్చి మాట్లాడతాడు, బయటకు వచ్చి మాట్లాడతాడు, తిట్టుడు. నేను అనుకుంటున్నా దేశంలో ఎవరి కుటుంబంలో కూడా ఇద్దరు ఎంపీలు లేరు, తండ్రి కొడుకు. నిజామాబాద్ ప్రజల దురదృష్టం, తండ్రి ఎంపీ, కొడుకు ఎంపీ. నిజామాబాద్ ఉరగబెట్టినాడు, ఏం లేదు, జీరో, ఏమీ లేదు. కానీ ఒకటి గమనించాలి మీరు, దేశంలో ఏ ఎంపీని తరమలేదు ఎవరు కూడా. ఏ ఎంపీ గ్రామాలకు వస్తే తరిమి తరిమి కొట్టలే, కేవలం అరవింద్ మాత్రం తరిమి కొట్టరు ఇక్కడ. కారణం ఏంది? ప్రజలకు ఇచ్చిన హామీలు మర్చిపోయి అడ్డగోలు మాటలు మాట్లాడుతుంటే గ్రామానికి రానివ్వడం లేదు, గ్రామం నుంచి తరిమేస్తున్నారు. అలాంటి వ్యక్తి గతంలో నా కోటేమని చెప్పిండు, ఇప్పుడు అంటున్నా నా కోటేమని అంటలేడు, మోడీకి ఏమని చెప్తాడు? నాకంటే మోడీ ఇష్టం లేడు, మోడీకి వేస్తాడనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా, దయచేసి జిల్లా ప్రజలకు చెప్తున్నా నేను, వీడు ఒక్కడు ఓడిపోతే మోడీ ప్రధాని కావడం లేదు. ఈ ఒక్క వ్యక్తి ఓడిపోతే మోడీ ప్రధాని కాక ఊరుకోడు. కానీ ప్రధాని అయ్యేది ఉంటే ఒక్క ఒక్క వ్యక్తి ఒక ఎంపీతోని ప్రధాని కాకుండా. నేనేమంటున్నా అంటే పది మంది ఓడిపోయినా రావచ్చు కదా, నాలుగు వందల మంది ఎంపీలు మాకు గెలుస్తారనే వ్యక్తులు పది మంది ఓడిపోతే ఏమవుతుంది? ప్రధానమంత్రి కాడు ఆయన. మరి వీడికి ఎందుకు వేయాలి ఓట్లు? మనం ఎందుకు వేయాలా? మళ్ళీ వేస్తే మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ జూటా మాటలు మాట్లాడతాడు, జూటా మాటలు తిరుగుతూ ఉంటాడు. కాబట్టి నేను చెప్తున్నా, అంధ భక్తులు ఎవరైతే ఉన్నారో దయచేసి కళ్ళు తెరవాలి మీరందరూ కూడా. బీజేపీ కార్యకర్తలు కొంతమంది అంటారు, సార్ వాడు లంగ సార్, దొంగాడు, మాకు మోడీ కావాలి. మోడీ ఏం చేసి చెప్పు నాకు, ఏం చేసిన మోడీ?
మొన్న వచ్చిండు, జగిత్యాల వచ్చిండు మోడీ. మోడీ వస్తే పసుపు ధర పెరిగిపోతుంది, మోడీ పోతే తగ్గుతుంది. మొన్న అంటున్నాడు నేను చేయబట్టే పసుపు ధర పెరిగింది. నేను అడుగుతున్నా, ఇక్కడ రైతులు చాలా మంది రైతులు ఉన్నారు ఇక్కడ. రెండు వేల పదిలో అప్పుడు మోడీ లేదు, అరవింద్ లేడు. రెండు వేల పదిలో క్వింటాల్ పసుపుకు ధర పదిహేడు వేల రూపాయలు వచ్చింది మాకు. పదిహేడు వేలు రెండు వేల ఎనిమిదిలో, ఇంకా అంతకంటే ముందే. ఇవాళ ఇరవై వచ్చి ఉండొచ్చు, ఇరవై ఒకటి వచ్చి, ఇప్పుడు మళ్ళా గత ఎనిమిది వేలు తొమ్మిది వేలు. నేనేమంటున్నా అంటే రైతులు పసుపు పంట పండిస్తే ఆ జమాన్లో ఒక క్వింటాల్ అమ్మితే తులం బంగారం వస్తుండే, అవునా కదా? ఒక క్వింటాల్ అమ్మితే తులం బంగారం వస్తుండే. ఇప్పుడు మూడు క్వింటాల్ అమ్మినా తులం బంగారం రావడం లేదు. దాని కారకులు ఎవరు? కేంద్ర ప్రభుత్వం కాదా? బీజేపీ కాదా? అరవింద్ లాంటి వాళ్ళు కాదా? అలాంటి వ్యక్తి గెలిచి మనకేం లాభం? నేను దయచేసి చెప్తున్నా, అలాంటి వ్యక్తి గెలవడం మన దురదృష్టం, మళ్ళా గెలవడం. ఇవాళ ఒకటి మనం చేస్తున్నాను మీకు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థున్నాడు జీవన్ రెడ్డి, మనోడు కానీ అన్న. ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం ఒకటే. జగిత్యాల మనదే, కోరుట్ల మనదే, నిజామాబాద్ జిల్లా మనదే. ఆ వ్యక్తి మరి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ, మన ప్రాంతం కూడా ఎమ్మెల్సీ అయినా మరి రమణకు తెలుసు బాగా. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్సీ అంటే మనకు కూడా ఓట్లేసి మనోళ్ళు. ఐదేళ్ళు అయితే ఎమ్మెల్సీ ఎప్పుడైనా వచ్చిండు ఇక్కడికి? అడిగిండు ఏమన్నా అడిగిండా? గ్రాడ్యుయేట్ చేసిన పిల్లలు ఓట్లు వేసిన ఆయనకు, ఉద్యోగాల కోసం పోరాటం చేసిన ఆయన వచ్చి అడిగిండు ఏమన్నా? రేపు మళ్ళీ గెలిచి మళ్ళీ ఏం చేస్తాడు? గ్రామాలలో చూస్తున్నా నేను, మావాడు గెలిచిండు, మాకు రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకు ఓరినమ్మ ఏందో నాకు అర్థం కాదు. పోలోమని ఉక్తులు కూడా టీఆర్ఎస్కి కొంతమంది జడ్పీటీసీలు పోతున్నారు, కార్పొరేటర్లు పోతున్నారు. పోయి ఏం చేస్తారా? చెత్త తట్టుకుంటే తప్ప ఏం ఏది లేదు అక్కడ. చెత్త చెత్త పోతున్నట్టు మనకు. నేను చెప్తున్నా ఇవ్వాలని చెప్తున్నా మీకు, మిగిలిన మీరందరూ కూడా వజ్రాలు వైడూర్యాలు లాంటి వ్యక్తులు మీరు, డైమండ్స్ లాంటి వ్యక్తులు మీరు. మీరు చాలు. తెలంగాణ స్టార్ట్ చేయకముందు కొద్ది మంది స్టార్ట్ చేసిన ఉద్యమం కేసీఆర్ గారు. ఇవాళ అంతకంటే ఎక్కువ మనకు. రేవంత్ రెడ్డి అనే జూటా కోర్, రేవంత్ రెడ్డి జూటా కోర్, సీఎం జూటా కోర్ సీఎం ఎన్ని మాటలు మాట్లాడిండు ఎలక్షన్ ముందర? ప్రజలు ఏమనుకున్నారు? కేసీఆర్ గారికి తెలంగాణ తెచ్చిండు, రెండుసార్లు ముఖ్యమంత్రి చేసినాం మనం, వీడితో బాగానే మాట్లాడుతున్నాడు, రెండు లక్షల రుణమాఫీ అంటాడు, ఇప్పుడే తీసుకుపోయి ఎల్లుండి ఇస్తా అంటున్నాడు. ముసలి పాపం మనకి ఉండ్రి, పాపం బీడీ కార్మికులు మనకి ఉండ్రి. వాళ్ళందరినీ మోసం చేసి రెండు వేలు కాదు నేను నాలుగు వేలు ఇస్తాను పాపం అందరూ అటు చేసిన వాళ్ళు. ఇలా గణేష్ గుప్తానో నేనో జీవన్ రెడ్డో తప్పు చేయలే, ఇక్కడ ఉన్న వాళ్ళం. తప్పు జరిగింది ఎక్కడంటే ప్రజలు మోసపోయారు కాబట్టి తప్పు జరిగింది. ప్రజలు మోసాన్ని గ్రహిస్తున్నారు, మోసం గ్రహిస్తున్నారు, ఓట్లతో తుక్కు తుక్కు కొడతారు కొట్లాలను.
గ్యారంటీ చెప్తున్నా మీకు నేను. పోయేటోడితో ఓట్లు లేవు. ఓటేసే వాళ్ళు ప్రజలు ప్రజలు పోతలేరు, నాయకులు పోతున్నారు, పైరవీకారులు పోతున్నారు, ఇసుక దొంగలు పోతున్నారు, మొరం దొంగలు పోతున్నారు, మంచోళ్ళు కూడా పోతున్నాడు. పోలీస్ స్టేషన్లకు పోయి పనులు పైరవీకారులు పోతున్నారు, పోలీస్ స్టేషన్లకు పోయి పైరవీకారులు పోతున్నారు తప్ప ప్రజలు పోతలేరు. దయచేసి గమనించాలా. వాడు వాయ్ వీడి వాయ్ చెత్త వాయని కూడా అంతే. నేను మనవి చేస్తున్న ఇలా చూస్తున్న ప్రజలు కూడా బంగారం లాంటి కేసీఆర్ మనము ఊడగొట్టుకున్నాము, తప్పు చేసినాము, ఒక లఫంగా వచ్చిండు, ఒక మోసగాడు వచ్చిండు, మేము మోసపోయినాము అని ప్రతి ఊర్లో బాధపడుతున్నారు ప్రజలు. నేను మనం చేస్తున్నా, ఇవ్వాల కాంగ్రెస్ గెలిచినా కానీ చేసేది ఏం లేదు. అక్కడ బీజేపీ గెలిచి ఏం చేసిందో తెలుసు మీకు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, దేశంలో బీ బీజేపీ ఉంది. మరి బాజిరెడ్డి కొడుకు ఇక్కడ లేదు కదా అది అధికారం, అక్కడ లేదు కదా, ఎట్లా చేస్తాడు అని చాలా మంది అడుగుతారు మిమ్మల్ని. ఒకటి జవాబు చెప్పండి మీరు. అపోజిషన్లో గెలిచే వాడికి బాగా విలువ ఉంటుంది, అపోజిషన్లో గెలిచే వాడికి చాలా విలువ ఉంటుంది. వాడు ఎప్పుడంటే అప్పుడు లేచి మాట్లాడచ్చు, ఏదంటే కొట్లాడచ్చు. పార్టీలు అధికార పార్టీలో ఉన్న వాడికి మాట్లాడడానికి వీలు లేదు. నేను మనవి చేస్తున్నా, నన్ను గెలిపిస్తే, ఎంపీగా నన్ను గెలిపిస్తే నేను ఫైట్ చేస్తా, నేను ఫైటర్, నేను నక్సలైట్తో ఫైట్ చేసిన వ్యక్తిని, ఆ సామాన్యులు మన లెక్క కాదు. వాళ్ళు చెప్తున్నా మీ అందరికీ, మీ అందరికీ మనం చేస్తున్నా, ఎవడైతే ప్రజల్ని మోసం చేసిండో వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం మనకుంది. దీని ద్వారా, ఓటు ద్వారా. ఇవాళ మీరందరూ కూడా నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మా నాయకులందరూ కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక కాన్షియన్స్ కంట్రోల్ చేసిండ్రు. కొంతమంది వ్యక్తులు కొన్ని కాన్షియన్స్ కంట్రోల్ చేసిండ్రు. అలాంటి వ్యక్తులు నా కోసం వచ్చారు, వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ మనం చేస్తున్నా, ఇవాళ కేసీఆర్ చాలా సంతోషంగా ఉన్నాడు, చూస్తున్నాడు, తమాషా చూస్తున్నాడు కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి చేసే బుడుబుక్కల మాటలు, బుడుబుక్కల కథలు చూస్తున్నాడు. ఈ ప్రభుత్వం ఉండేది కాదు, పీకేది కాదు, వన్ ఇయర్ కంటే ఎక్కువ ఉండేది. నాకు మొన్న ఒక కాంగ్రెస్ ఆయన నా పాత ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు, బాజిరెడ్డి అన్నా నువ్వు గెలుస్తున్నావు, మా కాంగ్రెస్ పాత కాంగ్రెస్ అందరం కూడా, పాత కాంగ్రెస్ అందరూ కూడా వాడిని ఎప్పుడో బొంద పెడతారన్నారు రేవంత్ రెడ్డిని, వాడు ఉండే పరిస్థితి లేదు. మా హనుమంతరావు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, అదేవిధంగా మరి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, వీళ్ళందరూ కత్తులు పట్టుకుని ఎంబడి తిరుగుతున్నారు, ఎప్పుడు కూడా చూస్తలేదు అని చెప్తారు వాళ్ళు.
ఈడేమంటాడు, ఒక్కొక్కని పే ఒక్కొక్కని పేగులు మీద వేస్తా, నువ్వు ఓడిరాను కసాబువా, మేకలు కోసి చూడాను, కుక్కలు కోసి చూడాను, పేగులు మీద వేసుకుంటాడు పేగులు కొన్ని బొంద పెడుతున్నాడట, బుల్లెట్ తీస్తున్నాడట.
నన్ను దించేస్తారంట.
ఎవడు రౌడీవాను, ముఖ్యమంత్రి వారు రౌడీవాను? ఏం మాట్లాడు నువ్వు? చెప్పిన పని చేయరావే నువ్వు. నువ్వు హామీ ఇచ్చిన పని నువ్వు చేయి కదా. హామీ ఇచ్చిన పని చేయవు, దొంగ దొంగ మాటలు చెప్తావు, పారిపోతావు. మళ్ళా క్యాడర్ తీసుకురాన్ని మొత్తం కలుపుకుందామంటారు. నేను చెప్తున్నా పోయిన క్యాడర్కు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతరత్ర పోతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని కుక్కలు దగ్గర, మిమ్మల్ని కుక్కలు పోయిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను కుక్కల కంటే హీనం చూస్తారు కాంగ్రెస్ వాళ్ళు. నేను చెప్తున్నా మీకు. వాళ్ళు అనుకుంటున్నారు రా కొడుకులు రండి, ఇప్పుడు రండి, ఎలక్షన్ రండి, ఎలక్షన్ ఒక ముడ్డి మిగలుతుంది మీరు అటు మేము ఇటు అనే ఐడియాతో వాళ్ళు ఉన్నారు. కొంచెమన్నా సిగ్గుండాల. పదేళ్ళు అనుభవించినా మీరు ప్రభుత్వాన్ని, పదేళ్ళు అనుభవించి నాలుగు కానీ పారిపోతారా మీరు? ప్రజలు మీకు కూడా కొన్ని పాటలు చెప్తారు. మీరు అనుకుండొచ్చు మాకు ఆ పార్టీలో కార్పొరేషన్ టికెట్ వస్తుంది, మాకు డెప్యూటీస్ అవుతా, ఎంపీ అవుతా, ఎమ్మెల్యే అవుతా. మీరేం గారు, మీరు మొత్తం జీరో. మేము పగబడతాం, వాళ్ళు పగబడతారు మీకు. మేము పడగొడతాం, వాళ్ళు పడగొడతారు. మీరు ఉండాలి ఇద్దరు. నేను చెప్తున్నా మీ అందరు కూడా, ఒక మంచి సమయం మనకు వచ్చింది. మోసం చేసే ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం మనకు వచ్చింది. ఎట్లా వచ్చింది? కేంద్ర ఎలక్షన్ కమిషన్ ద్వారా మనకు వచ్చింది. దయచేసి చెప్తున్నా మీకు, మళ్ళా మర్చిపోయి మాయమాటలు నమ్మి మనం అధికార పార్టీకి ఓట్లు వేసామనుకో, వాళ్ళు అనుకుంటారు మేం చేసేది కరెక్టు, మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పేది అబద్ధం అనుకుంటారు. వాళ్ళు ఇంకా అబద్ధాలు చెప్తారు, ఇవేం పనులు చేయరు కొడుకులు. కాబట్టి నేను చెప్తున్నా, ఈ అవకాశం మనకు వచ్చింది, అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. నేను జగిత్యాల కానీ కోరుట్ల కానీ మా నిజామాబాద్ జిల్లా ఉన్నటువంటి ప్రజలకి మనం చేస్తున్నా, బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి మీ అన్న, మీ తమ్ముడు. బారా బజే రాత్రి ఫోన్ చేసినా మాట్లాడుతున్నాను. ఒకవేళ మాట్లాడకపోతే మిస్ కాల్ ఉంటే మిస్ కాల్ మళ్ళీ చేస్తాను నేను. నేను పని అడుగుతా, చేసి చూపిస్తా నేను. పని పోమని చెప్తాను నేను, కాకుండా మళ్ళీ రమ్మని చెప్తాను నేను. అలాంటి వ్యక్తిని నేను. ఇవాళ నేను పని చేస్తున్నా మీ అందరికి కూడా ఈ అవకాశం అయితే వచ్చిందో మనకు ఉపయోగించుకోవాలి, మనం గెలవాలి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో కనీసం పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలుస్తున్నాం. మనం పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలుస్తున్నాం. గెలిచాలని నిజామాబాద్ కూడా ఉంది, నిజామాబాద్ కూడా ఉంది. కాబట్టి మనం గెలిస్తే కేసీఆర్కు బలం వస్తుంది, మనం గెలిస్తే మన నాయకుడికి బలం వస్తుంది. ఒక్కొక్క కాంగ్రెస్ ఒక్కొక్క బీజేపీని చెండి చెండి ఆడతాడు, బాల్ ఆడతాడు.
అది మేము గెలిస్తే అవుతుంది. మేము గెలిస్తే అనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు, ప్రజలు తిరగబడుతున్నారు, మా కోట్లు వేసేటట్టు లేరు, కొన్నైనా చేయాలి, లేకపోతే లాభం లేదనుకుంటారు వాళ్ళు. కాబట్టి మీరు మనం చేస్తున్న మీ అందరు కూడా బీజేపీ అయితే శూన్యం, ఏం లేదు అంటున్నాడు పాపం అరవింద్. అరే జగ్తాలు కూడా వస్తలేడు మాకు, కొరటికలు కూడా వస్తలేడు, బాలకొండ తగ్గిపోయింది. ఇవి కూడా నా పోస్ట్ పెట్టిన సోషల్ మీడియాలో ఆడి ఇంటికి వస్తున్న బతిమాడుతున్నాడు, పెట్టగల తమ్మి నువ్వు జర ఎట్లా చేసి అంటే ఇవల్ల ఆ వ్యక్తి కూడా ప్రజల మధ్యలో కాన్నాడు అరవింద్, సోషల్ మీడియా కానొస్తున్నాడు అంతే. మాయావి, మాయావి ఎట్లుంటాడు? మాయా మాయా యుద్ధం ఎట్లా చేస్తున్నాడు? ఇంద్రజిత్తులు అంటాడు, మేఘాలు కలిగి యుద్ధం చేస్తున్నాడు. ఆ మేఘాలు కలిగి యుద్ధం చేస్తున్నాడు వీడు. సోషల్ మీడియా ద్వారా అడ్డమైన మాటలు మాట్లాడి అవమానపరిచి మరి తానే గొప్పలు చేస్తున్నా చెప్పుకొని ప్రజల వద్దకు వస్తున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి తప్పకుండా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. జిల్లాలో ఏమైనా పనులు జరిగినాయంటే నిజామాబాద్ టౌన్ అభివృద్ధి చెందిందన్నా, నిజామాబాద్ రూరల్ డెవలప్ అయినా, తెలంగాణ డెవలప్ అయిందంటే దాని కారకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు నాయకులు కేసీఆర్ గారు. ఎవడు ఏం పనిచేయడు మనకు. తెలంగాణ తెచ్చింది మన నాయకుడు, తెలంగాణ తెచ్చింది మన నాయకుడు, డెవలప్ చేసింది మన నాయకుడు, తెలంగాణ ప్రజలు కాపాడేది కూడా కేసీఆర్. ఎవరికి అవసరం లేదు. ఢిల్లీకి ఏం అవసరం ఇద్దరికి? ఢిల్లీలో ఉండే రెండు పనులకు అవసరం వాళ్ళకు, మేము దొరికితే దూసుకొని పోతాం వ్యక్తులలో. మనం ఇక్కడ గెలిస్తే మన వైపు కన్నెత్తి కూడా చూడబడు ధైర్యం చేసి మీ అందరికి మనం వేస్తున్నాం. దయచేసి చెప్తున్నా, కాలతీతమైంది. పది గంటలని చెప్పిన మన మీటింగ్ ఒంటి గంటన్నర రెండున్నర అవుతుంది. దయచేసి అనేది భావించొద్దు, దయచేసి దయచేసి క్షమించాలని కోరుతున్నా. మళ్ళా తిరుగుదాం మేము, గ్రామాలకు వస్తాం. మొత్తం మండలాలు అయిపోయినాయి, మండలాలు మొత్తం అయిపోయినాయి. మళ్ళా గ్రామాల కోసం మీ ఎమ్మెల్యే పెట్టిన ప్రోగ్రాంకి వస్తున్నాం, మీకు కలుస్తాం. ఇంకా చాలా మాటలు మాట్లాడింది మనం, తప్పకుండా మాట్లాడదాం. మనం ప్రజల హృదయాలు ఉందాం, మనం ప్రజలు దూరంగా ఉండదు. నేను గెలిచిన తర్వాత మీకు చెప్తున్నా, మీకు రేవంత్ రెడ్డి లాగానో, అరవింద్ లాగానో, జీవన్ రెడ్డి లాగానో, ఈ జీవన్ రెడ్డి కాదు, జగతాల జీవన్ రెడ్డి లాగానో జనం మధ్యలో ఉండకుండా పారిపోను నేను. నేను గెలిస్తే పార్లమెంట్ నడిస్తే ఢిల్లీలో ఉంటా, పార్లమెంట్ బంద్ అయితే గల్లీలో ఉంటా నేను, గ్రామాల్లో ఉంటా నేను, మీలో ఉంటా నేను, ప్రజల్లో ఉంటా నేను. దయచేసి చెప్తున్నా మీ అందరికి కూడా. ఇవాళ ముస్లిం సోదరులు, मुस्लिम भाई है, बहुत से लोग हैं अपना अपना पार्लियामेंट कॉन्स्टिट्यूंसी में, निजामाबाद में है और बोधन में है और आर्मन में है, बालकोंडा में है, कोरटला में है, जगतियाल में है। सब लोग मेरे एक ही रिक्वेस्ट है, आप भूल के कांग्रेस पार्टी को वोट मत डालो। इससे पहले डाले क्या हुआ? निजामाबाद में डाले शबीर अली को क्या हुआ? बीजेपी जीत गया।
కామారెడ్డి से आया हूं शबीर अली साहब, కామారెడ్డి బీజేపీ జీత్ గయా. ఇవాళ ఓడగొట్టేది బీజేపీని ఇలా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇలా మా డాక్టర్ సంజయ్ ఉన్నాడు, సంజయ్ ఎవరిని కొట్టిండు? సంజయ్ ఎవరిని కొట్టిండు? బీజేపీ క్యాండిడేట్ కొట్టిండు. మా ఇంకో సంజయ్ కొట్టిండు. అదే విధంగా నేను చెప్తున్నా మీకు, ఇవాళ ఈటెల రాజేందర్ ఎవరు కొట్టిండు? కౌశిక్ రెడ్డి కూడా కొట్టిండు. ఎవరు? బీఆర్ఎస్, అవునా కదా? రఘునందన్ రావు కొట్టిండు, పొద్దున్న లేచిన భజన. ఎవరు కొట్టిండు? కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్. బండి సంజయ్ ఎవరు కొట్టిండు? బండి సంజయ్
గంగుల.
మా కమలాకర్ అన్న బీఆర్ఎస్ పార్టీ. ఓడగొట్టేది మేమే బీజేపీని, మీరు కాదు. Congress party third, B R S number one లో ఉంటది. మాకు దమ్ము ఉంది, हमको दम है। मुस्लिम भाइयों मैं कह रहा हूं, यहाँ पे जो है तीन आदमी बैठ गए, ये तीन का तीन भी हराइस वाले कौन है? बीजेपी वालों का है अपने लोग। आइंदा भी वही काम करेंगे वो लोगों को। किसको डाल रहे अंदर बीजेपी वाले? केजरीवाल कौन है? कांग्रेस के खिलाफ आदमी है, उसको डाल दिया जेल में, चीफ मिनिस्टर है उन्हें। कवितम्मा कौन है? बीआरएस पार्टी के लीडर का बेटी है, उनको डाल दिया जेल में। कोई कांग्रेस वाले डाले का? दुश्मन जो है రీజనల్ పార్టీ से దుష్మన్ శత్రుత్వం ఉంది బీజేపీ పార్టీతోని, కేవలం మేము. ఆయన ఇంకో సూర్యన్ ముఖ్యమంత్రి కూడా చేసాం, సూర్యన్ పాపం ఆ రీజనల్ పార్టీ వ్యక్తులు. రీజనల్ పార్టీ వాళ్ళు బతకద్దు, వాళ్ళు ఉంటే నాకు కంటగింపుగా ఉంటుంది, వాళ్ళే మా శత్రువుల ఉద్దేశంతో ఈ మోడీ వీళ్ళందరూ జైల్లో వేస్తున్నాడు. జైల్లో పడేది మేము, కొట్లాడేది మేము. కాంగ్రెస్ కొట్లాడతలేదు, కాంప్రమైజ్ అయిపోయింది వాళ్ళు. మీకు తెలుసో లేదో, గతంలో అరవింద్ గెలిచిన దానికి కారణం ఎవరు? ఇప్పుడు పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి, బోధన్ సురేష్ సుదర్శన్ రెడ్డి ఇద్దరు కలిసి బీజేపీని గెలిపించినప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ ఇద్దరిది కూడా. మేము అట్లా కలవం, మేము మేము ఫైట్ చేస్తాం, మేము ధైర్యంగా ఫైట్ చేస్తాం. మేము हमारे मुस्लिम भाइयों को मैं एक ही रिक्वेस्ट कर रहा हूँ, आप कभी भी ठीक है डाला होगा नेशनल पार्टी है, वो नेशनल पार्टी है, ये नेशनल पार्टी है बोल के, ये नेशनल पार्टी कांग्रेस जो है बहुत वीक हो गया। वीक वीक में क्या बोलते उर्दू में? कमजोर। कांग्रेस पार्टी देश में कमजोर हो गया। सिर्फ तेलंगाना में जीत गए इसीलिए कि झूठे वादे करके जीत गए, कहीं भी नहीं है, पूरा खत्म हो गया। अब धोखा मत खाइए, धोखा खा के फिर कांग्रेस को दिए, फिर बीजेपी जीत जाता। मैं इसलिए कह रहा हूं, आप लोग सोचिए, जब केसीआर साहब था सीएम, क्रिश्चियन भाइयों को तोहफे देते थे, उन्हें दावत देते थे క్రిస్మస్ కు, బతుకమ్మ పండుగలు బతుకమ్మ చీరలు పంపిస్తుండే. మా ముస్లిం అన్నదమ్ములకు తోఫా పంపిస్తుండే రంజాన్కు, గరీబులకు బట్టలు పంపిస్తుండే. ఇమాంలకు మౌజంలకు తనఖా బంద్ చేసిండు. ఒక్క మైనారిటీ మినిస్టర్ లేడు ఇప్పుడు స్టేట్లో. ఇంత అవమానం చేసిన వ్యక్తికి మీరు ఆలోచిస్తారా? దయచేసి చెప్తున్నా, ఇవన్నీ ఇవన్నీ కూడా మోసం చేసే వ్యక్తి ఈ అరవింద్ అనే వ్యక్తి. ప్యూర్ కాంగ్రెస్ కాదు, డూప్లికేట్ కాంగ్రెస్ మనిషి. ఒరిజినల్ ఎప్పుడు చచ్చిపోయింది? ఒరిజినల్ ఒరిజినల్ రాజశేఖర్తో చచ్చిపోయింది అది. ఇప్పుడున్నోడు ఆర్ఎస్ఎస్ కాంగ్రెస్ మనిషి. దయచేసి చెప్తున్నా, మీ అందరు కూడా జాగ్రత్తగా ఉండాలా.